హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to our channel Aadhya funny stories. Appalayagunta దర్శనం తర్వాత మేము రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి భోంచేసి కొండపైకి వెళ్తున్నాం. ఇక్కడ కొండపైకి వచ్చేసాము, చెకప్ అంతా అయిపోయింది. ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ బుక్ చేసుకున్నాము, నేను ఆద్య వాళ్ళ డాడీ. ఇది వచ్చేసి వైభవోత్సవ మండపం అంటారు, మీకు చూపిస్తున్నది. మేము ఇక్కడ వైభవోత్సవ మండపంలో కూర్చున్నాము. ఇది అద్దాల మండపము. స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి ఉపయోగించే వాహనాలన్నీ ఒక్కొక్క అద్దం అద్దాల మండపంలో, ఈ మేము కూర్చున్న మండపంలో పెట్టింటారు. వైభవోత్సవ మండపం అంటే స్వామివారికి ఉపయోగించే వాహనాలన్నీ వైభవంగా బ్రహ్మోత్సవాలు చేస్తారు కదా, అలా వైభవంగా ఉపయోగించే వాహనాలన్నీ ఆ మండపంలో పెట్టుంటారు. ఒక్కొక్క వాహనానికి సపరేట్గా అద్దాల రూమ్ కట్టింటారు. ఒక్కొక్క వాహనము అద్దాల రూమ్ సపరేట్ సపరేట్ వా రూములు కట్టేసి ఒక్కో అద్దాల మండపంలో పెట్టింటారు. ఇంకా పెద్ద హాల్ ఉంటుంది, అందులో స్వామివారికి ఉపయోగించే గొడుగులన్నీ ఉంటాయి. ఆర్జిత బ్రహ్మోత్సవం అంటే భక్తులందరూ ఎవరెవరైతే టికెట్ బుక్ చేసుకుంటారో వాళ్ళందరూ వచ్చిన తర్వాత టూ థర్టీకి స్టార్ట్ అవుతుంది ఎంట్రీ లోపలికి. అందరూ వచ్చిన తర్వాత మూడు గంటలకి పల్లకీలో వెంకటేశ్వర స్వామి, భూదేవి, శ్రీదేవి విగ్రహాలను, అమ్మవారి విగ్రహాలను తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన తర్వాత తెర వేసేస్తారు. లోపల మూడు వాహనాలు పెట్టింటారు ఆల్రెడీ, అవి మనకు కనిపిస్తాయి. స్వామివారిని పల్లకీలో తీసుకొచ్చే ముందే వాహనంలో వాహనాలు మూడు వాహనాలు, కుడి పక్కకి గరుడ వాహనము, మధ్యలో శేష వాహనము, లెఫ్ట్ సైడ్కి హనుమంత వాహనం, మూడు ఉంటాయి. మూడు వాహనాలు కొంచెం దూరం దూరంలో పెట్టింటారు. స్టేజ్ ఉంటుంది, స్టేజ్ పైన పెట్టుంటారు. తర్వాత మనకి తెర వేసేస్తారు. స్వామివారిని లోపలికి తీసుకొచ్చి ఆ విగ్రహాలు లోపల పెట్టి మనకు కనిపించకుండా తెర వేసేస్తారు. మనం పెద్ద హాల్లో కూర్చొని ఉంటాము. మనకు ముందు స్టేజ్ ఉంటుంది, స్టేజ్ పైన విగ్రహాలు పెడతారు. తర్వాత తెర వేసేస్తారు, కర్టన్ వేసేస్తారు. కర్టన్ లోపల స్వామివారిని బాగా అలంకరిస్తారు. అలంకరించిన తర్వాత తెర తీసేస్తారు, అంటే కర్టన్ తీసేస్తారు. కర్టన్ తీసేసిన తర్వాత ఫస్ట్ గరుడ వాహనంపై కూర్చోబెట్టి స్వామికి హారతిస్తారు, మంగళహారతి ఇస్తారు. మనకి చూపిస్తారు ఆ మంగళహారతి, మనం కళ్ళకద్దుకోవచ్చు దూరం నుంచి. గరుడ వాహనం అయిపోయిన తర్వాత మళ్ళీ కర్టన్ వేసేస్తారు ఒక పది నిమిషాలలా. కర్టన్ వేసిన తర్వాత స్వామివారిని శేషవాహనంపై కూర్చోబెడతారు.
అక్కడ కూడా స్వామిని అలంకరించి మంగళహారతి ఇస్తారు. ఆ మంగళహారతి భక్తులకు చూపిస్తారు. మనం కళ్ళకు అద్దుకున్న తర్వాత మళ్ళీ కర్టెన్ వేసేస్తారు. మళ్ళీ స్వామివారిని అలంకరిస్తారు. పది నిమిషాలు టైం ఉంటుంది గ్యాప్. కర్టెన్ వేసిన తర్వాత పది నిమిషాలు అలాగే ఉంచుతారు. లోపల అలంకరణ చేస్తుంటారు. అలంకరణ చేసిన తర్వాత మళ్ళీ కర్టెన్ తీసేసి స్వామివారిని హనుమంత వాహనంపై కూర్చోబెట్టింటారు. మనకి కర్టెన్ లోపలే కూర్చోబెట్టేస్తారు స్వామివారిని. ఒక్కొక్క వాహనంకి చేంజ్ చేసేస్తారు, మనకు చూపించకుండా వాళ్ళే ముందే చేంజ్ చేసేస్తారు. ఇంకా లాస్ట్ హనుమంత వాహనంపై కూర్చోబెట్టి మంగళహారతి ఇస్తారు. మంగళహారతి ఇచ్చిన తర్వాత కళ్ళకు అద్దుకుంటాం కదా మనము, దూరం నుంచే కళ్ళకు అద్దుకోవాలి. కళ్ళకు అద్దుకున్న తర్వాత మళ్ళీ కర్టెన్ వేసేస్తారు. అలా మూడు వాహన సేవలు అయిపోయాయి కదా మనకి. మూడు వాహన సేవల మీద స్వామివారిని కూర్చోబెట్టి మంగళహారతి ఇచ్చి ఆ హారతి చూపిస్తారు మనకు. మనం కళ్ళకు అద్దుకున్నాక మళ్ళీ ఇంకొకసారి కర్టెన్ వేస్తారు పది నిమిషాలు. కర్టెన్ వేసిన తర్వాత లాస్ట్ మధ్యలో కూర్చోబెడతారు స్వామివారిని. మధ్యలో కూర్చోబెట్టి మళ్ళీ హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ కళ్ళకు అద్దుకుంటాం కదా, ఇంకా మళ్ళీ అందరినీ లేమంటారు. లేచి నిలబడుకున్న తర్వాత ఒక్కొక్కరు ఫస్ట్ లేడీస్ వెళ్ళాలి. శటగోపం పెడతారు మనకి. శటగోపం పెట్టిన తర్వాత ఇంకా మనం బయటికి వెళ్ళవచ్చు. తర్వాత లేడీస్కి అయిపోయిన తర్వాత జెంట్స్కి శటగోపం పెట్టి పంపిస్తారు. అదే ఆర్జిత బ్రహ్మోత్సవము. ఇది ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవాలి. ttd వాళ్ళు ఆన్లైన్లో టికెట్స్ రిలీజ్ చేస్తారు కదా మంత్లీ మంత్లీ. ఆ మంత్లీ రిలీజ్ టికెట్లలో ఈ ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ కూడా ఉంటుంది. టికెట్ వచ్చేసి ఒక మనిషికి వన్ మెంబర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఎవరైనా చిన్నపిల్లలు పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలు ఉంటే ఒకరిని ఉచితంగా మనం దర్శనం చేయించుకోవచ్చు, వాళ్ళకి టికెట్ ఉండదు. కానీ ఒక్క మనిషికి మాత్రమే, ఒక ఒక చిన్న పిల్లలు ఎవరైనా ఒక్కరికి మాత్రమే ఫ్రీగా తీసుకెళ్ళచ్చు. పన్నెండు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకైతే ఒకరికి ఫ్రీగా ఇస్తారు దర్శనము. ఇదే అండి ఆర్జిత బ్రహ్మోత్సవం. మాకైతే దర్శనం చాలా బాగా అయింది. అక్కడి నుంచి వైభవోత్సవ మండపంలో ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మనం నేరుగా సుపథం, ఇంతకుముందు చూపించాను కదా, సుపథం అని ఉంటుంది స్వామివారి గుడికి రైట్ సైడ్, స్వామివారి గుడికి రైట్ సైడ్లో ఉంటుంది మాడవీధుల్లో. ఆ మెట్ల మార్గం ద్వారా లోపలికి వెళ్తే మన సెల్ ఫోన్ కూడా అక్కడే సెల్ ఫోన్ కౌంటర్ ఉంటుంది. వాళ్ళు అడుగుతారు కౌంటర్లో ఏ సేవను బుక్ చేసుకున్నారని. మనం చెప్తే ఫలానా సేవ అని వాళ్ళు తీసుకుంటారు. మామూలుగా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి అయితే తీసుకోరు. ఓన్లీ సేవలకు మాత్రమే అక్కడ బుకింగ్ కౌంటర్ ఉంటుంది. సెల్ ఫోను, లగేజ్ కౌంటరు భద్రపరచుకోవచ్చు మనము ఫ్రీగా. ఇంకా అలా మేము సెల్ ఫోన్ అంతా లగేజ్ అంతా భద్రపరిచి ఆ టికెట్ కౌంటర్లో మనకి రిసిప్ట్ ఇస్తారు. రిసిప్ట్ తీసుకొని ఆ లైన్ ద్వారానే వెళ్ళిపోవచ్చు.
అక్కడ అందరూ చెక్ చేస్తారు టికెట్స్, ఆధార్ కార్డ్స్ ఒరిజినల్స్ పెట్టుకోవాలి. అక్కడ చెక్ చేసి మనకి లోపలికి పంపిస్తారు. ఎక్కువగా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం షెడ్ లోపలికి వెళ్ళేసి అక్కడ చెకింగ్ చేసుకొని బ్యాగ్లు లగేజ్లు ఏమన్నా ఉన్నాయా అని చెకింగ్ చేసుకొని ఆధార్ కార్డ్స్ అన్నీ చెక్ చేస్తారు. టికెట్స్ మనం బుక్ చేసుకున్న టికెట్స్ చెక్ చేస్తారు. షెడ్ ద్వారా షెడ్లు ఉంటాయి కదా, షెడ్లలో కూర్చోబెట్టుకోకుండా డైరెక్ట్గా లైన్ రిలీజ్ చేసేస్తారు మనకు. అక్కడి నుంచి స్వామివారి దర్శనానికి ఒకటే క్యూ లైనే ఉంటుంది. మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు, మధ్యలో ఎక్కడ ఆపరు. నేరుగా స్వామివారి మందిరానికే పంపించేస్తారు. ఇంకా మామూలుగా మనం దర్శనం ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు, కానీ తోయరన్నమాట. ఒక రెండు మూడు సెకండ్లు అలాగే చూడనిస్తారు. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. నేను ఆద్య వాళ్ళ డాడీ బాగా దర్శించుకున్నాం స్వామిని. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do subscribe, don't forget to like. మాకైతే దర్శనం చాలా బాగుంది. ఎన్ని మాటలు చెప్పినా అవి సరిపోవు. ఆ అనుభూతిని మనం మనసులో దాచుకుంటాం తప్ప మాటల్లో చెప్పలేని అనుభూతి.